మా ఇంట్లో ఈవేళ ఇడ్లీ అండి, అది కూడా బొంబాయి చట్నీ. అలా వేడి వేడి ఇడ్లీ కొంచెం నెయ్యి వేసుకుని కారపొడైనా సరే అల్లం పచ్చడైనా సరే తింటే ఇంట్లో ఉన్న టిఫిన్ బయట టేస్టు రెండు కూడా వేరేనండి. మనం బయట వాటికన్నా ఇంట్లో ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తేనే బాగుంటుంది. ఇలా బొంబాయి చట్నీ అయితే మాత్రం చేశానండి, సూపర్ ఉంటుంది. అల్లం పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. నెక్స్ట్ వేయించానండి, మీకు శనగపిండి వేయించిన చూపించలేదు. ఇలా అయిపోయండి వేడివేడి ఇడ్లీలు నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బబ్బబ్బా టేస్టే వేరండి. ఇలా మనకి ఎక్కడో కానీ అసలు బయట పల్లెటూరులో టిఫిన్లు అయితే మాత్రం అదిరిపోతాయండి. నాకైతే మాత్రం మన ఇంట్లో చేసుకున్న ఇడ్లీ ఎప్పుడు దోశ, ఇడ్లీ, పెసరట్టు అన్నీ ఇష్టమేనండి. అందుకని నేనే ఎక్కువ ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. బయట ప్రిఫరెన్స్ కన్నా ఇంట్లో ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తేనే బాగుంటుంది అనుకుంటాను. ఆరోగ్యం కూడా ఇంట్లో చేసుకున్న దాని దగ్గరే ఉంటుందండి. కొంచెం నీట్నెస్ తక్కువ అనుకుంటూ ఉంటాం, అలాంటి వాళ్ళకి ఇలాంటి ఫీలింగ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. నాకైతే అదే ఫీలింగు. అప్పుడప్పుడు తప్పదు అనుకున్నప్పుడే టిఫిన్ బయట తింటామండి, ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు. చెప్పాను కదా.